అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే ఎంతో రుచికరమైన, అబ్బా తింటానే నోట్లో పెట్టుకుంటానే అబ్బా ఎంత బాగుంది అనేటట్టుగా ఉండే కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, కావాల్సిన పదార్థాలు ఇక్కడ పెట్టాను. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్రాసెస్ అంతా చూసి బాగుంటుందేమో అనిపిస్తే మీరు కూడా చేసుకొని తినండి. కమెంట్లో పెట్టండి బాగుందా లేదా అన్నట్లుగా. ఖచ్చితంగా మీరు బాగుందనే పెడతారు, 100% గ్యారంటీ మంజులమ్మ. <laughs> ఇదిగోండి కొత్తిమీర, అంటే నాటి కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుందండి. మనకైతే ఇప్పుడు అందుబాటులో హైబ్రిడ్ కొత్తిమీరే ఉంది కాబట్టి ఇది పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా తెల్లగడ్డలు, జజ్జిగొట్టి పెట్టుకున్న తెల్లగడ్డలు, కారం పొడి, ఎండుమిరపకాయలు, ఉప్పు, టేబుల్ సాల్ట్, ఆవాలు మెంతులు పొడి అండి, వేయించి పొడి కొట్టుకున్న పొడి అన్నమాట. ఆవాలు, జీలకర్ర, ఆయిలు, నానబెట్టుకున్న చింతపండు, ఇంగువ, పసుపు, ఇవన్నీ కూడా మనకు కావాల్సిన పదార్థాలు అనమాట. స్టార్ట్ చేసేద్దామా?
ముందుగా మనం చేయాల్సిన పని ఏమంటే కొత్తిమీరని శుభ్రంగా కడిగి పెట్టుకోవడం అండి. నాటి కొత్తిమీర అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. మీకు నాటి కొత్తిమీర అందుబాటులో ఉంటే నాటి కొత్తిమీరలోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు అయితే అనుకోకుండా సడన్గా కొత్తిమీర చట్నీ చేయాలనిపించింది ఎందుకో, దానికని ఈ రకంగా చేస్తున్నాను ఉన్న దాంట్లో. ఇంకా దీన్ని శుభ్రంగా కడుక్కొని తర్వాత మనం నిలువు పెట్టుకోవాలి కొద్ది రోజులంటే ఈ కొత్తిమీరని బాగా ఆరబెట్టుకోవాలండి. బాగా వడబెట్టుకునేసి బాగా ఆరబెట్టుకుంటే ఒక నెల వరకు నిలువు ఉంటుంది మనకి. లేదు మనకి కొద్దిగానే చేస్తున్నాం కాబట్టి వెంటనే అయిపోతుంది, మాకు జనాభా ఎక్కువ కదా వెంటనే అయిపోతుంది కాబట్టి మేమైతే ఇంక దీన్ని ఆరబెట్టడం ఏం చేయలేదు. వెంటనే ఈ రకంగా తరుక్కుంటున్నానండి. ఇదిగోండి ఈ సైజులో తరుక్కుంటున్నాను అనమాట. దీన్ని మిక్సీ పట్టడమే కాబట్టి మరీ సన్నగా తరగాల్సిన అవసరం లేదు, కొంచెం ఈ రకంగా తరుక్కుంటే సరిపోతుంది. ఈ రకంగా తరుక్కున్న తర్వాత మనం కావాలంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చండి, రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు దీన్ని. నేనైతే మిక్సీకి వేస్తున్నాను. ఇదిగోండి, మరి ఎండ ఎక్కువ ఉంది కాబట్టి రోటి పచ్చడి చేయడానికి అంత ఓపిక ఉండలేదు, దానికని మిక్సీకి వేసుకుంటున్నాను అనమాట. ఈ రకంగా మిక్సీ జార్లో వేసుకొని దానికైతే చింతపండు వేసుకున్నానండి. ఇంకా మరి నున్నగా వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా బరగ్గా వేసుకొని ఈ రకంగా ఒక పాత్రలోకి తీసుకున్నానండి. దీంట్లో మనం ఇప్పుడు వేసింది కొత్తిమీర, చింతపండు మాత్రమే వేసాం కదా, మిగతా ఐటమ్స్ అంతా మనం పోపులో వేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద బాండ్లి పెట్టుకొని బాండ్లికి అయితే ఎర్రమట్టి రాశానండి. అంటే మసి తొందరగా వెళ్ళిపోతుంది కదా కడిగేటప్పుడు, శుభ్రం చేసేటప్పుడు, దానికని ఆ రకంగా. ఇంకా బాండ్లి వేడెక్కింది, అందులో ఒక ఆయిల్ వేశాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేశానండి. అవి బాగా చిటపట్లాడిన తర్వాత అందులోకి ఎండుమిర్చి వేశానండి. ఇదిగోండి ఎండుమిర్చి వేశాను. అది కొంచెం వేయించుకున్న తర్వాత అందులోకి తెల్లగడ్డలు వేశాను. తెల్లగడ్డలు కొంచెం కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్నాను కదండి, అందులోకి వేసేసాను. అది కొంచెం పచ్చివాసన పోయిన వెంటనే అందులోకి మనం ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో చింతపండు, కొత్తిమీర అందులోకి వేసేసానండి. ఇప్పుడు వరుసగా మనం ఏదైతే పొడులు పెట్టుకున్నామో ఆ పొడులన్నీ కూడా ఇందులోకి వేసేయడమే. ఇంకా ఇంకా ఆయిల్ అయితే మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే కొంచెం అంత రుచిగా అనిపించదు. మరీ అట్లనే ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. ఇదిగోండి ఇంగు వేసాను ఫస్ట్, దాని తర్వాత పసుపు వేశాను. ఆవాలు మెంతులు రెండు వేయించుకొని పొడి కొట్టుకున్న పొడి అయితే వేసానండి. కొద్దిగా టేబుల్ సాల్ట్ వేస్తున్నానండి, పొడి ఉప్పు. ఈ విధంగా టేబుల్ సాల్ట్ వేసిన తర్వాత సరిపడా కారం పొడి వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా వేయించుకోవడమే. సన్నని మంట మీద బాగా కొంచెం ఆ నిమ్మంతా వెళ్ళిపోయే వరకు, ఆయిల్ తేలే వరకు వేయించుకోవాలండి మనము. అట్లా వేయించుకోగలిగితే కొద్ది రోజులు నిలువ ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రము దోశకి అన్నంకి సూపర్గా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సన్నని మంట మీద దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలు ఇట్లా వేయించుకుంటా అంటే ఆ నిమ్మంతా వెళ్ళిపోతుంది, తడంతా వెళ్ళిపోతుంది, ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనకి పక్కగా రెడీ అయిపోయినట్లే. కానీ కలుపుతానే ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. కాబట్టి కలుపుతూ ఉంటే బాగా వేగుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. కాస్త ఓపికగా మనం చేసుకోగలిగితే ఎంతో రుచికరమైన భోజనం మనము పొట్ట నిండా భోంచేయచ్చు అనమాట. మనం పొట్ట నిండా భోంచేయడమే కాకుండా ఎవరికైనా వడ్డించినా కూడా ఆహా ఎంత అద్భుతంగా ఉంది అనేటట్టుగా ఉంటుందండి. మీరు కూడా ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత నిజంగానే బాగుంటుందేమో అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియో ఏమంటే మన తోటలో దంటు కూరాకు ఉందండి, చాలా బాగా హెల్దీగా వచ్చిందనమాట. అందులో వంచిన చారు చేస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉందమ్మా మా ముందుకు కూడా తీసుకురండి అంటే ఖచ్చితంగా వంచిన చారు వీడియో కూడా మీ ముందుకు తీసుకొని వస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. అంటే కొంతమంది కమెంట్స్లో అడుగుతున్నారు, మేము వంచిన చారు అని షార్ట్స్లో పెట్టినప్పుడు వంచిన చారు ఏ విధంగా చేస్తారమ్మా మాకు చెప్పండి, మాకు తెలియజేయండి అన్నట్లుగా. మా పక్క చాలా ఫేమస్ అండి వంచిన చారు, చాలా టేస్టీగా ఉంటుంది. రాగి ముద్దకి వంచిన చారుకి దాంట్లో తాలింపు కూడా వస్తుంది కాబట్టి సూపర్గా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉందని మీకు తెలియజేస్తే ఖచ్చితంగా మేము ముందుకు తీసుకొస్తాం, ఓకేనా? అయితే ఎంతో రుచికరమైన కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. మన ఆశ్రమం వాసులు వడ్డించేద్దాం. వాళ్ళు ఏమంటారో వాళ్ళ మాటల్లో వినేద్దామా?
కొత్తిమీర పచ్చడి సూపర్గా ఉందమ్మా.
Thank you,
చాలా బాగుంది madam, super.
thank you, thank you.
కారం ఉప్పు అన్నీ బాగున్నాయమ్మా.
అప్పా
ఇవాళ ఈ చట్నీ నా నోటికి ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉందమ్మా, చాలా టేస్ట్గా ఉందమ్మా.
శారదమ్మ కొల్లు బాలేని తగ్గట్టుగా.
కారం ఇంకా తినాలనిపిస్తుంది అమ్మ కారం నాకు.
పోన్లేమ్మా, నువ్వు ఆ సాంబార్ పక్కన పెట్టేసి చట్నీ తిను, పచ్చడి చేసుకొని తిను, అంతే కదా.
బాగుందమ్మా పచ్చడమ్మా.
Thank you, thank you.
First క్లాస్గా ఉందమ్మా.
అవునమ్మా,
అంత బాగుంది మా పచ్చడి.
thank you, thank you, thank you.
చాలా బాగుందమ్మా పచ్చడి.
నేనేం చేసినా బాగుంటుందా?
ఈ పచ్చడితో నీ అనుమానం తినేసి అవన్నీ పక్క పెట్టేద్దాం అనిపిస్తుందమ్మా.
దోశకు కూడా సూపర్గా ఉంటుందమ్మా, దోశకు కూడా చాలా బాగుంటుంది.
అవునమ్మా, బాగుందమ్మా. చాలా బాగుంది మా.
అమ్మా, చిత్రాన్నం చట్నీ బాగుంది.
ఆ చట్నీనే బాగుందా? సరే, చిత్రాన్నం బాగుంటుందా? సరే, ఒకరోజు చేసుకుందాం అప్ప.
కొత్తిమీర చట్నీ సూపర్గా ఉంది.
Thank you అప్ప, thank you.
నోటికి చెయ్యి అందిమంటాను.
అవునా? అబ్బో, నీ ముక్కు నోటికి చెయ్యి అందించే బిన్న అంటా. అడే
రోగ నివారణ.
సూపర్.
చాలా బాగున్నాయి.
అవును, మిరపకాయలు బాగుంటాయి నిజమే.
మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు. చాలా చాలా సంతోషం. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగించేసి మరో వీడియోలో కలుద్దాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.